హాయ్ నమస్తే. alu methi masala curry ఏ విధంగా చేసుకోవాలో మీరు ఈ వీడియోలో చూసేయండి. చాలా మంచి టేస్ట్ ఉన్నటువంటి curry ఇది. అన్నంలో కానీ చపాతీలో కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ curry కాంబినేషన్ అనేది. ముందుగా బాండి పెట్టుకొని తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని చెక్క లవంగా వేయాలి. అది వేగిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి అనేది కూడా వేసి బాగా వేయించాలి. అవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ అయితే నేను తీసుకున్నాను. అది ఈ curry ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను నేను, అందుకని two table two table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఆలు కట్ చేసుకున్నటువంటి ఆలు పీసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. అవి కూడా ఆ మసాలా పట్టే వరకు బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆ మసాలాలో ఆలు అనేది మగ్గిన తర్వాత టొమాటోస్ అనేది యాడ్ చేసుకోవాలి. టొమాటోలు కూడా మగ్గుతాయి. ఇప్పుడు మనం దానిపైన సాల్ట్ అనేది వేసుకోవాలి. టొమాటోస్ వేసాక సాల్ట్ అండ్ పసుపు అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత ఆ పీసెస్ అన్నీ మంచిగా మగ్గిపోతాయి, మసాలా గ్రేవీ ఉంది కాబట్టి. నెక్స్ట్ జీలకర్ర ధనియా పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ త్రీ టేబుల్ స్పూన్ కారం అనేది తీసుకున్నాను. కారం మనకు సరిపడంత చూసి వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. అసలు ఈ curry చాలా టేస్టీగా ఉందండి. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి చేసి చూడండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంది. నెక్స్ట్ మెంతాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అది మొత్తం ఒకసారి కలిపితే ఆకు అనేది కూడా చక్కగా ఉడికిపోతుంది. మొత్తం కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే మొత్తం మగ్గిపోతుంది ఆకంతా కూడా. మళ్ళీ ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇట్లా లిడ్ పెట్టి ఉంచితే ఆయిల్ అనేది ఇట్లా పైకి వస్తుంది. తర్వాత నెక్స్ట్ పెరుగు అనేది నేను త్రీ టేబుల్ స్పూన్ పెరుగు అనేది యాడ్ చేశాను. పెరుగు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంది curry అనేది. పెరుగు వేసి అది కూడా ఒకసారి మొత్తం కలిపి కొద్దిగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంచి కొద్దిగా వాటర్ అనేది కలుపుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది. మనకి టేస్టు ఆ స్మెల్ మంచిగా ఇంకా రావాలంటే మనం కరివేపాకు అనేది కంపల్సరీగా వేసుకోవాలి కదా. కరివేపాకు నేను వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే స్టవ్ మీద ఇంకా అయిపోతుంది, curry అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఇంకా curry అనేది రెడీ అయిపోతుంది. చూ చూడండి ఈ విధంగా వస్తే ఇంకా curry రెడీ అయినట్టు అర్థము. చాలా ఎమ్మీగా ఉంది. ఈ విధంగా ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Like and share, comment. Me valuable support నాకు అందించండి. ఇంకా నేను మంచి మంచి వంటకాలతో నేను నేనైతే మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.